హాయ్ ఫ్రెండ్స్, మహాభారత ఇతిహాసం ప్రకారం హిడింబి ఒక రాక్షస జాతికి సంబంధించిందిగా చెప్పబడింది. హిడింబాసురుడు అనే రాక్షస రాజు యొక్క చెల్లెలు హిడింబి. హిడింబి పాండవులలో ఒకరైన భీముడి భార్య. ఎంతో శక్తివంతమైన కుమారుడు వీరికి జన్మిస్తాడు. అతడే ఘటోత్కచుడు. ఘటోత్కచుడు రాక్షస లక్షణాలతో పాటు అతని తండ్రి వల్లే ఎంతో బలవంతుడు. ఈ రాక్షసులు వీరి రూపాన్ని కూడా అవసరమైనప్పుడు మార్చుకునే శక్తి వీళ్లలో ఉంటుంది. ఘటోత్కచుడు పాండవులకు ఎన్నోసార్లు సహాయపడ్డాడు. మహాభారత యుద్ధంలో కూడా ఘటోత్కచుడు పాండవుల పక్షాన నిలబడి కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేసి చాలా మందిని వధించాడు. అయితే ఇంతటి బలవంతుడైన ఘటోత్కచుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎలా మరణించాడు? ఎవరి చేతిలో మరణించాడు? పాండవుల పక్షాన యుద్ధం చేసి మరణిస్తే శ్రీకృష్ణుడు ఎందుకు సంతోషపడ్డాడు? ఘటోత్కచుడు మరణించిన తర్వాత అతడి తల్లి అయిన హిడింబి ఎలా తన పగను తీర్చుకుంది? ఇలాంటి సందేహాలన్నిటి గురించి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. లక్క ఇంటిలో పాండవులను చంపుదామని కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడు ప్రయత్నించినప్పుడు పాండవులు అక్కడి నుండి తప్పించుకొని అడవుల్లోకి వెళ్ళిపోతారు. అలా తప్పించుకొని వచ్చిన పాండవులు అలసిపోయి సేద తీరుతుంటారు. అందరూ నిద్రపోతుండగా భీముడు మాత్రం మిగిలిన పాండవులకు అలాగే తన తల్లి కుంతికి కాపలాగా మేల్కొనే ఉంటాడు. అదే అడవిలో హిడింబాసురుడు, హిడింబి అనే ఇద్దరు రాక్షసులుండేవారు. వారిద్దరూ అన్నా చెల్లెళ్ళు. ఈ రాక్షసులిద్దరూ నరమాంస భక్షకులు. హిడింబి తన అన్న కోసం ఏదైనా నరమాంసం తీసుకొస్తానని అన్నకు చెప్పి అడవిలో వెతుకుతుండగా పాండవులు కనిపిస్తారు. అయితే ఈ రాక్షసులకు మానవ ఆకారంలాగా కూడా తన శరీరాన్ని మార్చుకునే శక్తి వీరిలో ఉంటుంది. పాండవులను చంపి తన అన్న అయిన హిడింబాసురుడి దగ్గరికి తీసుకువెళ్లాలని వారికి దగ్గరగా వస్తుంది. అప్పుడే వారికి కాపలాగా కూర్చున్న భీముణ్ణి చూస్తుంది. భీముణ్ణి చూసిన హిడింబి ముచ్చట పడుతుంది. భీముడి బలమైన శరీరం చూసి ఇష్టపడుతుంది. వెంటనే మానవ రూపంలోకి మారి భీముడి దగ్గరకు వెళ్లి తనను ఇష్టపడుతున్నట్లుగా చెప్తుంది. తాను ఒక రాక్షసినని, అలాగే తన అన్న ఈ అడవికి అంటే రాక్షసులకు రాజు హిడింబాసురుడు అని చెప్తుంది. హిడింబి తన అన్న రాక్షసత్వం గురించి చెప్పి అలాగే భీముడిని హెచ్చరిస్తుంది. మా అన్న ఇక్కడికి వచ్చినట్లయితే మీ అందరినీ చంపేస్తాడు. మా అన్న నుండి నేను మీ అందరినీ కాపాడుతాను. నన్ను మీరు పెళ్లి చేసుకోండి అని హిడింబి తన ఇష్టాన్ని భీముడితో చెప్తుంది. అప్పుడే హిడింబాసురుడు తన చెల్లెల కోసం వెతుకుతూ అటువైపుగా వస్తాడు. అక్కడ హిడింబి మానవ రూపంలోకి మారి భీముణ్ణి ఇష్టపడుతున్నట్లు చెప్తున్నప్పుడు ఆ మాటలన్నీ హిడింబాసురుడు వినేస్తాడు. వెంటనే తన చెల్లెలైనటువంటి హిడింబిని చంపడానికి ముందుకు వెళ్తాడు. అప్పుడు భీముడు హిడింబాసురుణ్ణి వధిస్తాడు. తనను కాపాడిన భీముడి వీరత్వాన్ని చూసి మరింత ఇష్టపడి కుంతీదేవికి తనకు భీమునిపై ఉన్న ఇష్టాన్ని చెప్తుంది. కుంతీదేవి భవిష్యత్తు గురించి చాలా ముందు చూపు ఉన్న స్త్రీగా చెప్పబడింది.
కుంతీదేవి చెప్పడంతో భీముడు హిడింబిని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వ్యాస మహర్షి ఈ వివాహం వలన మీకు మంచే జరుగుతుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భీముడికి హిడింబకు వివాహమైన తర్వాత వారికి ఒక కొడుకు జన్మిస్తాడు. అతడే ఘటోత్కచుడు. ఘటోత్కచుడు ఎంతో భారీ శరీరంతో పాటు పెద్ద పెద్ద చెవులు, వికృతమైన కళ్ళు, భయంకరమైన రూపం, కుండలాంటి తలతో పుట్టాడు. కుండను ఘటం అంటారు. కుండలాంటి తలతో పుట్టడం వలన ఘటోత్కచుడు అని పేరు పెట్టారు. హిడింబి భీముణ్ణి ఎంతగానో ఇష్టపడుతుంది. ఘటోత్కచుడు రాక్షస మాయలన్నీ తల్లి నుండి నేర్చుకున్నాడు. కామాఖ్య అడవులకు రాక్షసరాజైన హిడింబాసురుడు చనిపోవడంతో ఘటోత్కచుడు ఆ రాక్షసులకు రాజయ్యాడు. ఘటోత్కచుడు పుట్టడమే పెద్దవానిలా పుట్టాడు. అందుకే వెంటనే ఆ అడవికి రాక్షస రాజయ్యాడు. హిడింబికి భీముడంటే అత్యంత ప్రేమ ఉన్నప్పటికీ కామాఖ్య అడవిని వదిలి వారితో రాలేనని చెప్తుంది. ఘటోత్కచుడితో పాటు తన తల్లి హిడింబి కూడా ఆ అడవుల్లోనే ఉండిపోయింది. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు, అంటే తలుచుకున్న వెంటనే వారి రాక్షస మాయలతో భీముడు ముందు ఉంటామని భీముడికి హిడింబి ఘటోత్కచుడు చెప్తారు. ఆ తర్వాత పాండవులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పాండవుల సంతానంలో పెద్దవాడు ఘటోత్కచుడు. స్కాందపురాణం ప్రకారం యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థాన్ని నిర్మించి పాలిస్తున్న రోజుల్లో ఘటోత్కచుడికి ఆహ్వానం పంపిస్తారు. ఘటోత్కచుడు ఇంద్రప్రస్థానానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు అతడికి ఒక మంచి సంబంధం చూస్తాడు. నరకాసురుడి మిత్రుడైన ముర కుమార్తె అహిలావతి. నరకాసురుడిని ముర ఇద్దరినీ అంతకు ముందే శ్రీకృష్ణుడే సంహరించి ఉంటాడు. అహిలావతికి ఘటోత్కచునికి శ్రీకృష్ణుడు వివాహం చేయాలనుకున్నప్పుడు పాండవులు కూడా ఒప్పుకుంటారు. ఆ తర్వాత ఘటోత్కచుడికి అహిలావతికి వివాహం జరిపిస్తారు. వారికి ముగ్గురు పిల్లలు. వారే మేఘవర్ణుడు, అంజనవర్ణుడు, బార్బరీకుడు. పాండవులు అరణ్యవాస సమయంలో కూడా ఘటోత్కచుడు వారి సేవలోనే ఉన్నాడు. భీముడు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఘటోత్కచుడు వెళ్లి వారికి సహాయం చేసేవాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుందని అనుకున్న వెంటనే ఘటోత్కచుడితో జాగ్రత్తగా ఉండమని ధృతరాష్ట్రుడు కౌరవులను హెచ్చరించాడు. ఘటోత్కచుడికి పాండవుల నుండి కురుక్షేత్ర యుద్ధంకు రమ్మని పిలుపు వస్తుంది. అప్పుడు ఘటోత్కచుడు తన భారీ రాక్షస సైన్యంతో పోరాడడానికి వచ్చారు. అలాగే వీరితో పాటు మేఘవర్ణుడు, అంజనవర్ణుడు, బార్బరీకుడు కూడా వచ్చారు. వీరందరిలోకి బార్బరీకుడు అత్యంత శక్తిమంతుడు. బార్బరీకుడి దగ్గర మూడు శక్తివంతమైన బాణాలు ఉన్నాయి. వాటిలో ఒకటి శత్రువుల్ని గుర్తిస్తుంది, రెండవది శత్రువులు కాని వారిని గుర్తిస్తుంది, మూడవది శత్రువులందరినీ ఒకేసారి చంపేస్తుంది. కాబట్టి యుద్ధం ఒక రోజులోనే అయిపోతుందని బార్బరీకుడు శ్రీకృష్ణుడితో చెప్తాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు ముందుగానే జరగబో ప్రమాదాన్ని గుర్తించి బార్బరీకుణ్ణి తలను తీసి ఇవ్వమని కోరతాడు. ఈ విధంగా యుద్ధంకి ముందే బార్బరీకుడి కథ ముగిసింది. కురుక్షేత్ర యుద్ధంలో నాలుగవ రోజు ఘటోత్కచుడు రణరంగంలోకి అడుగు పెడతాడు. వేల మంది కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తాడు. దుర్యోధనుడు ఘటోత్కచుని శక్తి చూసి తట్టుకోలేకపోయాడు. ఐదవ రోజు కూడా దుర్యోధనుడితో ఘటోత్కచుడు ఘోరమైన యుద్ధం చేశాడు. ఘటోత్కచుడు దెబ్బకు కౌరవ సైన్యమంతా క్షీణించసాగింది. దుర్యోధనుడు, కర్ణుడు కూడా ఘటోత్కచుడిని ఆపలేకపోతుంటారు. దుర్యోధనుడు ఘటోత్కచుడి విజృంభణ ఇలాగే సాగితే కౌరవ సైన్యం మిగలదు అని కర్ణుడితో చెప్తాడు. అలాగే కర్ణుడిని తనకు ఇంద్రుడు ఇచ్చిన శక్తి అస్త్రం ఉపయోగించమని దుర్యోధనుడు చెప్తాడు. కానీ ఆ శక్తి అస్త్రం అర్జునుడిని చంపడం కోసం దాచుకున్న అస్త్రమని కర్ణుడు అనుకుంటాడు. అయినప్పటికీ దుర్యోధనుడి మాటకు కర్ణుడు ఎదురు చెప్పలేదు. వెంటనే కర్ణుడు ఆ శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఆ అస్త్రం దాటికి ఘటోత్కచుడు మరణించాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఘటోత్కచుడు కీలక పాత్ర పోషించాడు. అయితే ఘటోత్కచుడి మరణంతో పాండవులు బాధపడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు మాత్రం చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే కర్ణుడు అర్జునుడిపై ప్రయోగించాలనుకున్న శక్తి అస్త్రం ఇప్పుడు లేదు కాబట్టి కర్ణుడు బలహీనుడయ్యాడు, అర్జునుడికి ప్రమాదం తప్పింది అని పాండవులతో చెప్తాడు. ఇంకొక విషయం ఏమిటంటే ఘటోత్కచుడు రాక్షసుడు కాబట్టి రేపటి రోజున ఎలా మారిపోతాడో తెలియదు. అప్పుడు నేను సంహరించడం కంటే యుద్ధంలో వీరమరణం పొందాడు అని పాండవులకు చెప్పి వారిని సముదాయిస్తాడు. ఘటోత్కచుడి మరణ వార్త విన్న హిడింబి కురుక్షేత్ర యుద్ధ భూమిపై అడుగుపెడుతుంది. హిడింబిని చూడగానే అందరూ భయపడిపోతారు. ఎందుకంటే రాక్షస గుణాలు ఉన్నందున యుద్ధం చేసినట్లయితే తప్పక నష్టం జరుగుతుందని. అయితే ఒకసారి ఘటోత్కచుడు ఇంద్రప్రస్థానానికి వచ్చినప్పుడు ద్రౌపదికి మర్యాద ఇవ్వనందున ఆమె ఘటోత్కచుడిని శపిస్తుందట. ద్రౌపది శాపం కారణంగా ఘటోత్కచుడు మరణించాడని హిడింబి కూడా ద్రౌపది పిల్లలు శిరచ్ఛేదనానికి గురవుతారని శపిస్తుందట. అందుకే ఆ శాపం కారణంగా ఉపపాండవులను పాండవులనుకుని అశ్వత్థామ తల నరికేస్తాడు. ఈ విధంగా హిడింబి తన పగ తీర్చుకున్నట్లు కొన్ని కథలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.